Welcome to M M C News.
S L N marketing private limited వారి మరొక అద్భుతమైన వెంచర్ బొడగాల టౌన్షిప్.
ఆహ్లాదకరమైన వాతావరణంలో దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందే ప్రదేశంలో
అందరికీ అందుబాటు ధరల్లో
Tirupati to Venkatagiri highway facing venture,
Anjaneyapuram వద్ద అన్ని డెవలప్మెంట్స్ తో ఇప్పుడు మీకోసం వెలిసింది Bodagala township.
entrance arch and gate,
Electricity supply and street lights, layout around compound wall, water connection for each plot,
open drainage system, avenue plantation, beautiful park area,
children's play area and games.
three years free maintenance తో
Bodagala township మీకు స్వాగతం పలుకుతోంది.
నిరంతరంగా అభివృద్ధి చెందుతున్న ఐఐటి, ఐసర్, డిఆర్డీఓ ప్రాజెక్ట్ మరియు నాలుగు వందల నలభై ఎకరాల T T D employees layout international ఎయిర్పోర్టుకు దగ్గరగా,
Apache India company, C M R Eco Green private limited company మరియు మన్నవరం ప్రాజెక్టులకు కూతవేటు దూరంలో,
వెంకటగిరి టౌన్కి అత్యంత సమీపంలో,
తక్షణమే ఇల్లు కట్టుకునే విధంగా తుడా అప్రూవల్స్ తో హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కలిగి బొడగల టౌన్షిప్ మీకోసం సిద్ధంగా ఉంది.
ఇవే కాకుండా ఒక కోటి రూపాయల కస్టమర్స్ లక్కీ డిప్ ధమాకా కలదు.
ప్రతి ప్లాట్ బుకింగ్ పై పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల లక్కీ డిప్.
ప్రతి ప్లాట్ అగ్రిమెంటుపై ఇరవై వేల నుండి రెండు లక్షల రూపాయలు గెలుచుకునే అవకాశం.
ప్రతి ప్లాటుకు పది రోజుల్లో పేమెంట్ కడితే రిజిస్ట్రేషన్ ఫ్రీ.
ఆపద ముక్కులవాడ గోవింద గోవింద గోవింద. ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద గోవింద. ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద గోవింద. ఆపద ముక్కులవాడ గోవింద గోవింద గోవింద. ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఆపద ముక్కులవాడ గోవింద వెంకటేశ గోవింద గోవింద గోవింద. ఆపద ముక్కులవాడ వెంకటేశ గోవింద గోవింద గోవింద.
శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల.
ఆయన ప్రసాదం మనకి, ఆయన ఆయన ద్వారా మనకు వచ్చిన ప్రసాదం మనకి ప్రాణం కన్నా చాలా విలువైంది. అలాంటి ప్రసాదంలో, లడ్డూ ప్రసాదంలో నెయ్యికి బదులు పామాయిల్ వాడి, అసలు పాలతో తయారు చేసిన నెయ్యే లేనటువంటి ఆ నెయ్యిని వాడి లడ్డూ ప్రసాదాలని మనందరికీ పంచి అపవిత్రం చేసినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఆ వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు మన సిట్ ద్వారా విచారణ జరిపిన తర్వాత వాళ్ళు చెప్తుంది ఏంటంటే, లడ్డులో జంతు కొవ్వులు ఏం కలపలేదు, మేము మీరు చెప్పినట్టుగా అసలు అపవిత్రం జరగలేదని చెప్తున్నారు. అసలు ఆ లడ్డూ ప్రసాదంలో నెయ్యే వాడాల వాళ్ళు లడ్డూ ప్రసాదంలో నెయ్యి వాడకుండా పామ్ ఆయిల్, కెమికల్స్ అన్ని వాడి నెయ్యిని తయారు చేసి ఆ నెయ్యి ద్వారా లడ్డూని తయారు చేసి మనందరికీ పవిత్రమైన ప్రసాదం లాగా అందరికి పంచారు. మనం ఆ విషయం తెలియకుండా దాన్ని స్వీకరించి మనం ఎన్నో రకాలుగా మన వెంకటేశ్వర స్వామి ఎంతో భక్తిగా ఉంటాం. ఆ భక్తిని అపవిత్రం చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. అప్పుడున్నటువంటి చైర్మన్ కానీ వాళ్ళందరికీ తప్పకుండా త్వరలో శిక్ష పడుతుంది. అదేవిధంగా సిట్ విచారణ ఇంకా పూర్తవలా మన కోర్టు దృష్టిలో తీసుకెళ్లారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం జీరో పర్సెంట్ నెయ్యిని ఆ ప్రసాదంలో వాడారు. అలాగే మనం ఒకటే చెప్పాలి, నెయ్యి నెయ్యిని వాడిన ఆ ప్రభుత్వం ఎలాగో పదకొండుకి వచ్చేసాయి. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా ప్రసాదం ఎలా ఉంటుందో, నెయ్యి గుమగుమలాడుతా ఉంది. ఒరిజినల్ నెయ్యిని వాడుతున్నారు మన కూటమి ప్రభుత్వం. కాబట్టి భక్తులందరూ ఆలోచించండి, కనీసం వెంకటేశ్వర స్వామికి వెళ్ళి సతీ సమేతంగా వెళ్ళి పట్టు వస్త్రాలు కూడా ఈనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అలాంటి వాడు మనకి అవసరం లేదు. కాబట్టి ప్రజలందరికీ వినయ నిర్ణయించుకోవడం ఏంటంటే, మన కూటమి ప్రభుత్వం హైందవ ధర్మాన్ని కాపాడే రక్ష రక్షించే ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
బంధువులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చాలా విచారకరమైనటువంటి మనం ర్యాలీ చేయడం జరిగింది. ఎందుకంటే మన ప్రపంచంలో ప్రఖ్యాతి గాంచినటువంటి దేవాలయం హిందువులకి ఏమైనా ఉందంటే అది శ్రీ వెంకటేశ్వర దేవాలయం, అందరికీ తెలిసినటువంటి టీటీడీ. ఈరోజు వారు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వాళ్ళు భూమిని వదలలేదు, భూ గర్భాన్ని వదలలేదు, ఆఖరాకి శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డులు కూడా వదలలేదంటే వాళ్ళు ఎంత దుర్మార్గంగా పరిపాలన జరిగిందో అన్నింటిలో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం యావత్ ప్రజలపైన ఉందని చెప్పి మనం అర్థం చేసుకోవాలి అని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు చూస్తా కొన్ని వాస్తవాలు చూస్తా ఉంటే బాధాకరమైన విషయం, ఇవన్నీ కూడా హిందుత్వాన్ని సర్వనాశనం చేయనటువంటి కుట్రతో అనేక విధాలు జరిగారు. మన పెద్దలు కూడా చెప్పుకొచ్చారు. మన రామతీర్థంలో రాముని రాముని విగ్రహం పగలగొట్టడం కావచ్చు, అంతర్వేదిలో రథాన్ని కావచ్చు, అనేక చోట్ల దేవాలయ విధ్వంసం కావచ్చు. మనకి సాక్షాత్తు వెంకటగిరి పురపాలక పట్టణంలో మనకి కోళ్లఫారం దగ్గర మనకి ఎస్ఎస్ఎఫ్ సమర్థత సర్వ ఫౌండేషన్ గుండా పది లక్షల రూపాయలు ఒక దేవాలయానికి డబ్బులు ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి వైసీపీ కార్యనిర్వాహకుడు ఒక అతను రెండు వందల యాభై మందిని పోలీసులు పెట్టి అక్కడ శంకుస్థాపన చేయకుండా ఆపిన యొక్క ఘనత వైసీపీ ప్రభుత్వంతో దక్కుతుందని చెప్పి మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
పాల్గొన్న మన బీజేపీ ఇన్ఛార్జ్ ఎస్ఎస్ఆర్ నాయుడు గారికి, అదేవిధంగా కూటమి కూటమిలో పాత్ర జనసేన నాయకులకి, అదేవిధంగా బీజేపీ నాయకులకి, ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ లీడర్స్కి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మనందరికీ తెలుసు, రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా తిరుమల లడ్డులో కల్తీ జరిగింది అని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన లోకేష్ బాబు గారు, కూటమి ప్రభుత్వం మొత్తం కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ రోజు దాన్ని పూర్తిగా పరీక్షించలేదు మనం. ఆ పరీక్షలో మన అనుమానం వ్యక్తం చేశాం. ఏమని? తిరుమల లడ్డు నెయ్యి కల్తీ అయింది, దాంట్లో జంతు కళేబరాలు, అదేవిధంగా పంది సంబంధించిన కొవ్వు కలిసి ఉండొచ్చు అని ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కొంతమంది అధికారులను దాన్ని నియమించడం జరిగింది. ఆ రోజు వైసీపీ గవర్నమెంట్ దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టు దాఖలు చేసింది. ఇది నిష్పక్షపాతగా జరగాలంటే దీన్ని సిబిఐకి ఒప్పజెప్పాలా అని. ఆ రోజు మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కూడా, ఎందుకంటే ప్రపంచంలో చెప్పుకోదగ్గ హిందువుల పవిత్రమైన దేవాలయం ఏదన్నా ఉందంటే అది తిరుమల తిరుపతి దేవస్థానం, మన వెంకటేశ్వర స్వామి. అందుకని ఆ రోజు మన మోడీ గారు సిబిఐ అప్పగించాడు సుప్రీంకోర్టు ద్వారా. ఆ దర్యాప్తులో నాలుగు రోజుల క్రితం నెల్లూరు ఏసీబీ కోర్టులో దాఖలు చేశారు సిట్ అధికారులు. ముప్పై ఆరు మందిని దోషుని దోషులుగా చేశారు. మొదటి ఛార్జ్షీట్ వేశారు. దానికే వాళ్ళు మొదటి షార్ట్ మొదటి ఛార్జ్షీట్కే ఉబ్బితులైపోయినారు. ఎంతమంది వైసీపీ నాయకులు తెర మీదకు వచ్చి వాళ్ళ భాగవతం ఏడ బయటపడతాదో అని తెర ముందుకు వచ్చి ఆ రోజు ఆవు కొయ్యి కలిపారన్నారు కదా, పంది కొవ్వు కలిపారు కదా, ఈ రోజు లేదు కదా, మీకు బుద్ధి ఉందా బుద్ధి లేదు ఎట్టంటే అటు మాట్లాడు. అసలు మీకు బుద్ధి ఉందా? అది ఆవు నెయ్యా? సిట్టి ఏం తెలిపింది? అది నెయ్యే కాదు, కల్తీ నెయ్యి కాదు, అది అసలు నెయ్యే కాదు, అది పామాయిల్తో ఈస్టర్ సింథటిక్ తో తయారు చేసిన ఒక ద్రవం అని తేలింది. ఆ రోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారో మీరు ఒక్కసారి వినండి. దయ ఉంచి మన
ఏదైనా ఒక
అంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఆ రోజు క్లారిటీ లేదు. ఆ రోజు ఆయన ఏం చెప్పాడు? మోసపు మాటలతో ఆవు పాలిచ్చేటప్పుడు ఏదో వ్యర్థ పదార్థాలు తినింది, గట్టి నెయ్యలేదు అది, అందుకని ఆ ఆవు నెయ్యి ఏదన్నా అపవిత్రమై ఉండొచ్చు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు మహానుభావుడు. ఈ రోజు నీ పెద్దలు ఆ రోజు చైర్మన్ గా ఉండే కరుణాకర్ రెడ్డి గారిని అయితే తేలింది. చిన్నప్పన్న అనే వ్యక్తితో, అంటే సుబ్బారెడ్డి గారి పిఏ, అతని దాంట్లో నాలుగు పాయింట్ అరవై ఎనిమిది లక్షలు నాలుగు కోట్ల అరవై ఎనిమిది లక్షలు ట్రాన్స్ఫర్ జరిగింది ఇదే బోలో బాబా డైరీ నుంచి. ఈ బోలో బాబా డైరీయే కల్తీ కల్తీ తయారు నెయ్యి తయారు చేసింది. ఆ రోజు నిబంధనలు తొక్కారు. ఆ రోజు నిబంధనల ప్రకారం సంవత్సరానికి రెండు వందల యాభై కోట్ల టర్నోవర్ ఉండాలి ఒక ఫామ్ డైరీకి, కానీ దాన్ని సవరించి నూట యాభై నూట యాభై కోట్లకే చేశారు. అదేవిధంగా మూడు సంవత్సరాలు డైరీ నిర్వహించాలా, కానీ సంవత్సరానికే కుదించారు. ఈ మొత్తం జగన్మోహన్ రెడ్డికి తెలియదా? సుబ్బారెడ్డికి తెలియదా? ఈ సవరణ ఎందుకు చేశారనేది కరుణాకర్ రెడ్డికి తెలియదా? ఈ రోజు ప్రశ్నిస్తున్నాం Telugu Desam party, Janasena party, B J P party కలిపి మిమ్మల్ని. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఎన్నో దేవస్థానాలు ధ్వంసమైనాయి. ఆ రోజు మన రామతీర్థంలో రాముడి విగ్రహం ధ్వంసం చేశారు. అంతర్వేదిలో అరవై మూడు సంవత్సరాల చరిత్ర గల రథాన్ని దగ్ధం చేశారు. దుర్గమ్మ తల్లి వెండి సింహాసనాన్ని దొంగతనం చేశారు. ఇవన్నిటికీ బదులు ఒక్క మాటతో కొడుతున్నారు ఆ రోజు మంత్రులు. ఏ మళ్ళా రథం పోతే రథం చేసివా, మళ్ళీ వెండి సింహాలు పోతే వెండి, అంటే ఆ పవిత్రతను మీరు కాపాడగలుగుతారా? మీరు బుద్ధుణ్ణి మాట్లాడుతున్నారా? కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆ రోజు ఏ విధంగా స్వామికి లడ్డులో ఏ విధంగా అన్యాయం జరిగిందో, రెండు వందల యాభై కోట్లు ఎవరు జోబు లేకపోయాయో సిట్ అధికారులు తొందరలో చేరుస్తారు, వాళ్ళందరినీ శిక్షిస్తాడు. దానికంటే ముందు మన ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి వాళ్ళని అధోగతిగా వాళ్ళని ఏ విధంగా శిక్షించాలో దేవుడే చూసుకుంటాడండి. ఈ రోజు నాకు అవకాశం ఇచ్చిన అందరికీ పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.